Welcome to TV999 news. Proddatur Vatsalya charitable trust founder Soujanya ఆధ్వర్యంలో చిన్నారులకు నిత్యావసర సరుకులు అందజేత. మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం అశోక్ నగర్ కాలనీలో తల్లిదండ్రులను కోల్పోయిన యశ్వంత్ 7 సంవత్సరాలు, లక్ష్మి 2 సంవత్సరాల చిన్నారులకు నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు ప్రొద్దుటూరు గాంధీలో ఉన్న super speciality hospital doctor Nagalakshmi, super speciality hospital founder doctor Katya, doctor Harish సహకరించారని Vatsalya charitable trust founder Soujanya, incharge Saleem తెలిపారు. చిన్నారులకు దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా ఆకాంక్షించారని వారు తెలిపారు.
నమస్కారము. ఇక్కడ దువ్వూరు గ్రామంలో ఉన్న రంగసుబ్బయ్య పెద్ద ఆయన మరి కొడుకు కోడలు మరణించినారు. చిన్న పిల్లలు, నిజంగా దురదృష్టం అనుకోవాలా. ఆలనా పాలన చూసుకునే వయసులో తల్లిదండ్రులు దూరం అయినారు. మేము ఒక వారం కిందట ఇక్కడికి వచ్చాము. ఇక్కడ జరిగినదంతా కూడా మరి మన ప్రొద్దుటూరులో ఉన్న Nagalakshmi super speciality hospital doctor Kantiya మేడానికి వివరించాము. అక్కడ వారికి ఏదైనా చేయాలి మేడం అని చెప్పినప్పుడు అక్కడికి వెళ్ళి చూసి మీరు ఏం కావాలో వాళ్ళకు మాకు తెలియజేయండి అన్నాడు. మరి ఈ ఊర్లో ఉన్న అయ్యగారిని కూడా అడిగినాము, వారికి ఏం అవసరం అని అడిగినప్పుడు వాళ్ళది ఇట్లా కూట ముందుమా దానికి కావాల్సిన సరుకులు, మరి పిల్లలకు కూడా కొన్ని బట్టలు, మరి అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మరి మేడం గారు సహాయం చేశారు. అంతేకాదు, వీళ్ళు మన ప్రొద్దుటూరు వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్కు వచ్చినట్లయితే వారికి క్షేమాలంతా కూడా మనమే చూస్తాము అని చెప్పమని చెప్పారు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులకు ఆత్మ శాంతించాలి. మరి అదేవిధంగా సహాయం చేసిన doctor Kantya madam, doctor Harish sir కూడా మా ధన్యవాదములు. నిజంగా ఇలాంటి కుటుంబాలలో ఎన్నో కుటుంబాలలో మరి వెలుగు నింపుతూ రావాలి. మరి అంతేకాకుండా వారు సహాయం చేసిన విధానాన్ని బట్టి దేవుడు వారిని ఆశీర్వదించాలి. వారి చేయబో పనులన్నింటిలో కూడా మరి దేవుడు తోడుగా ఉండాలని మరి ఒకసారి కాంత్య మేడంకు, హరీష్ సార్కు మా ధన్యవాదములు తెలియజేస్తున్నాం.